Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు మరి group four కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించిన షెడ్యూల్ అయితే మనకు T G P S C Telangana public service commission అయితే ఇప్పుడే మనకు విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ చేసే టైం వచ్చేసి మనకు పదకొండు నలభై నిమిషాలు అవుతుంది రాత్రి సమయం. సో ఇప్పుడే మనకు వెబ్సైట్ లో అయితే అప్డేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అంటే మనకు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది, అలాగే రోజుకు ఎంతమందిని పిలిచారు, సో ఇంకా ఏమన్నా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకురావాలి, ఏమన్నా అప్డేట్ ఇచ్చారా ఏంటనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఇక్కడ ఆ మనము మెయిన్ అఫీషియల్ వెబ్సైట్ లో ఉన్నాము tspsc కి సంబంధించి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మూడు వెబ్ నోట్లు అయితే మనకు రిలీజ్ చేశారు. సో ఒకటి, రెండు, మూడు. సో వీటికి సంబంధించి సో కంప్లీట్ డీటెయిల్స్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ పీడిఎఫ్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో దీంట్లో మనకి ఏమి ఇచ్చారంటే రైట్, మీరు చెక్ లిస్ట్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలా ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పారు. సో చెక్ లిస్ట్ అనేది మనకు ఇప్పుడే మనకు వెబ్సైట్ లో కూడా అంటే పీడిఎఫ్ కూడా మనకు ఫార్మాట్ అనేది ఉన్నది. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ కూడా దీని యొక్క పీడిఎఫ్ అయితే మీకు దొరుకుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు చెక్ లిస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. So to be filled by the candidate only. So ఇక్కడ మీరు ఫోటో అతికించాలి, మీ యొక్క tspsc ఐడి కానీ, సో రిఫరెన్స్ ఐడి కానీ, తర్వాత హాల్ టికెట్ నెంబర్. ఇది ఏ విధంగా ఫిల్అప్ చేయాలి అనేది రేపు సపరేట్ వీడియో చేస్తాను, ఓకేనా. సో ఇది మనకు టోటల్ గా చాలా పేజెస్ ఉంది. రేపు మార్నింగ్ సపరేట్ వీడియో చేసి మీకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక ప్రెస్ నోట్ విడుదల చేస్తారు కదా. సో ఈ ఈ యొక్క web note web note release చేస్తారు కదా. ఈ యొక్క వెబ్ నోట్ లో ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ ఏమంటున్నారంటే మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము వెబ్ నోట్ ద్వారా ఏంటంటే వెరిఫికేషన్ కి సంబంధించి group four కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే ప్రాసెస్ అయితే మేము చేస్తున్నాము. షెడ్యూల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూసుకోవచ్చు, జూన్ ఇరవై నుంచి జూన్ ఇరవై నుంచి మరి ఇరవై ఒకటి ఆగస్టు వరకు నడుస్తుంది అనమాట. సో చాలా మనకు లెంతీ ప్రాసెస్, అంటే రోజుకు ఎంతమందిని చేస్తారో ఒకసారి మీకు చూపిస్తాను అది కూడా. సో ఎట్ టూ వెన్యూస్ అనమాట, రెండు ఆ వేదికల మీద చేస్తున్నారు. ఎక్కడ సెంటర్స్, వెన్యూ సెంటర్స్ చూసుకుంటే కనుక tspsc నాంపల్లి ఒకటి, దాని తర్వాత మనకు మీకు అందరికీ తెలిసిందే లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పారు మనకు శ్రీ పొట్టి శ్రీరాములు శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు ఆ యూనివర్సిటీ అన్నమాట, పబ్లిక్ గార్డెన్స్ నాంపల్లి అనమాట. సో ఓకేనా. సో ఇందులో మనం మరి ఇరవై జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఒకటి దాకా అంటే సార్ మరి దాదాపుగా టూ మంత్స్ అనుకోవచ్చు ఆల్మోస్ట్, ఓకేనా. ఈ రెండు నెలలు జరుగుతుంది కదా వెరిఫికేషన్.
సో ఇందులో మనకు మరి మాకు హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మధ్యలో డిఏఓ ఎగ్జామ్ ఉంది, యూజీసీ నెట్ ఉంది, ఏదేదో ఉన్నాయి. సో ఆ రోజు మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ యొక్క డేట్ ఉంటే గనక మేము ఏం చేయాలంటే గనక ఇక్కడ చెప్పారు చూడండి, రిజర్వ్ డేస్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫోర్ ఆగస్ట్ కానీ, ట్వంటీ సెవెన్ ఆగస్ట్ కానీ, థర్టీ ఫస్ట్ ఆగస్ట్ కానీ. సో ఇవేంటంటే for absentees and for submission pending documents ఇవన్నీ ఏదైనా ఉంటే గనక ఇలా ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళకి కావచ్చు, వేరే ఏదన్నా డాక్యుమెంట్ పెండింగ్ ఉన్నటువంటిది కావచ్చు, ఏదైనా కానీ ఉంటే గనక మీరు ఈ తేదీలలో ఖచ్చితంగా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి అటెండ్ కావచ్చు అన్నట్టుగా కూడా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇక చూసినట్లయితే ముఖ్యంగా ఇంకా కొన్ని పాయింట్స్ అయితే ఇక్కడ మనకు చెప్పారు. Day wise certificate verification schedule is available on commission website. The short listed candidates should download and bring check list తీసుకురమ్మంటున్నాడు. Two copies of P D F application and two copies of attestation form ఇవన్నీ కూడా తీసుకురమ్మంటున్నాడు. ఇవన్నీ కూడా మనకు అఫిషియల్ వెబ్సైట్ లోనే ఖచ్చితంగా దొరుకుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో are you clear? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, లేకపోతే నాకు ఆ కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు ప్లే స్టోర్ లో ఆ యొక్క యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని నాకైతే కాల్ చేసి మాట్లాడవచ్చు. The candidates who are called for the verification of certificates have to produce the certificates mention in the result notification in original original along with set of photostat copies duly self attested at the same time of verification of certificates అన్నాడు. సో ఇంతకు ముందుకే ఆల్రెడీ మనకు వెబ్ నోట్ లో తెలిపినట్టుగా సో రిజల్ట్ ఎప్పుడైతే వచ్చాయో అప్పుడే వీళ్ళు ఒక ప్రెస్ నోట్ అనేది మనకు వెబ్ నోట్ అనేది ఇచ్చారు. సో దాంట్లో ఉన్నట్టుగా సో అన్ని సర్టిఫికేట్స్ అనేవి తీసుకురాండి, ఒరిజినల్స్ తీసుకురాండి, అలాగే మరి జిరాక్స్ కాపీలు కూడా టూ సెట్స్ తీసుకురాండి, దానిపైన మీ యొక్క సెల్ఫ్ అటెస్టెడ్ మీ యొక్క సెల్ఫ్ సిగ్నేచర్ అనేది చేసుకొని మరీ తీసుకురావాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అన్నట్టుగా చెప్పాడు అనమాట. సో ఇక్కడ the candidates are advised to exercise web web options before attending certificate verification. So ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వచ్చే ముందు సో మస్ట్ అండ్ should మీరు ఖచ్చితంగా వెబ్ web options అయితే పార్టిసిపేట్ చేసి రావాలి అన్నట్లుగా పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక మరి మరి మనం చూసాం, సో చాలా లాంగ్ ప్రాసెస్ ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. సో రోజుకి ఎంతమందిని పిలుస్తున్నారు చూడండి, ఇక్కడ వెను చూడొచ్చు. ఇక్కడ వెను వచ్చేసి మనకు శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పబ్లిక్ గార్డెన్ లో ఉన్నటువంటి సో ఇక్కడ వేదిక ఏదైతే ఉందో సర్టిఫికేట్ వెను ఇదనమాట. So date and session for certificate verification June ఇరవయో తారీఖు. సో మనకు ఫోర్ నూన్ అంటే మార్నింగ్ సెషన్ చూసుకున్నట్లయితే టెన్ థర్టీకి వీళ్ళందరూ అక్కడ ఉండాలి. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చారు మనకు, ఓకేనా. సో రోజుకు ఎంత హండ్రెడ్ మెంబర్స్ ఇచ్చారు మార్నింగ్ సెషన్. అలాగే చూసుకుంటే కనుక అదే రోజు ఆఫ్టర్నూన్ సెషన్ కూడా పిలుస్తుండు మళ్ళీ మంచిగా, మళ్ళీ లంచ్ తర్వాత లంచ్ తర్వాత ఎంతమంది ఒకసారి చూడండి, మళ్ళీ ఒక వంద మందిని పిలిచాడు. సో అంటే రెండు వందల మంది అయిపోయారు. తర్వాత ట్వంటీ ఫస్ట్ జూన్ వచ్చేసి మళ్ళీ సేమ్ టెన్ థర్టీకి. సో మనకు వెన్యూ చూసుకోవాలా మీరు, అదే వెన్యూలో వీళ్ళందరూ కూడా పైన వెన్యూ చేంజ్ అయిందంటే మళ్ళీ వేరే దగ్గర అనమాట, హండ్రెడ్ మెంబర్స్, ఓకేనా. సో అదే విధంగా అదే రోజు మధ్యాహ్నం మళ్ళీ ఇంకొక వంద హండ్రెడ్ మెంబర్స్, ఓకేనా. సో ఈ విధంగా మనకు ఆ Venue and date and session కూడా మనకు వెరిఫికేషన్ డేట్ కూడా క్లియర్ గా మెన్షన్ చేశారన్నమాట. దాదాపుగా ఇది నూట అరవై ఆరు పేజీలు ఉంది. మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, నూట అరవై ఆరు పేజీలు ఉందంటే దాదాపుగా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకు రెండు నెలలు కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఏ రోజు డేట్న ఎవరున్నారు ఏంటి అనేది జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను. సో లాస్ట్ లో ఇంకో మనకు మెయిన్ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇక్కడ చెప్పారు చూడండి. సో ఏంటంటే ఆబ్సెంట్ క్యాండిడేట్స్ ఉన్నా కానీ సర్టిఫికేట్ కోసము ఏది ఉన్నా కానీ ఈ రోజులలో ఖచ్చితంగా సంప్రదించాలన్నట్టుగా చెప్పారనమాట. సో లాస్ట్ లో మనకు ముఖ్యంగా ఒక మెయిన్ పాయింట్ అప్డేట్ అయితే రాసారనమాట. లాస్ట్ లో ఒకసారి గమనించండి. సో ఏం లేదు, మనకు ట్వంటీ ఫోర్ ఆగస్టు నుంచి ట్వంటీ సెవెన్ ఆగస్టు అండ్ అలాగే థర్టీ ఫస్ట్ ఆగస్టు ఈ యొక్క రోజులలో మీరు ఆప్స్ ఎలాంటి డాక్యుమెంట్ మీ దగ్గర ఒకవేళ లేకపోయినా కానీ, ఓకేనా, సో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి వెళ్ళకపోయినా కానీ ఆబ్సెంట్ అయినా సరే, మరి ఏవైనా మీరు డాక్యుమెంట్స్ పెండింగ్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే ఈ యొక్క తేదీలలో అయితే మళ్ళీ మీరు ఆ tspsc నాంపల్లి కార్యాలయంలో అయితే ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ ఒకసారి చేయించుకోవచ్చు అన్నట్లుగా అవకాశం కూడా ఇచ్చారనమాట. సో ఏంటంటే ఎగ్జామ్స్ దృష్ట్యా మరి ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉంటారు. సో ఇక ఏ from among the above candidates who attend the certificate verification pending documents if any would not to be accepted after five P M on thirty first August twenty twenty four అన్నాడు. అంటే మీరు ఒకవేళ ఈ యొక్క డేట్స్లలో ఖచ్చితంగా వెళ్ళాలండి, మీ ఏదన్నా పెండింగ్ ఉంటే గనక, ఓకేనా. సో మీరు గనక మళ్ళీ పెండింగ్ డాక్యుమెంట్స్ పెట్టుకొని మీరు ఆ రోజు వెళ్ళకపోతే గనక ఫైవ్ పిఎం లోపు వెళ్ళకపోతే గనక దాని తర్వాత వెళ్ళిన యాక్సెప్ట్ చేయరు, ఫైవ్ పిఎం లోపే యాక్సెప్టెడ్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. Would not be accepted after five P M అని క్లియర్ గా మెన్షన్ చేశారనమాట, ఓకేనా. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ ఇది. సో పూర్తి వివరాలు ఇవి. సో చెక్ లిస్ట్ రేపు ఏ విధంగా ఫిలప్ చేయాలి, అటెస్టేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలనేది రేపటి వీడియోలో చూద్దాం. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.